సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని రాంపూర్లోని బాలికల గురుకుల పాఠశాలను అడిషనల్ కలెక్టర్ గరీమా అగర్వాల్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగిందన్నారు. పాఠశాలలోని విద్యార్థులతో ఆమె మాట్లాడారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను విద్యార్థులను నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఇంటర్మీడియట్ 10వ తరగతి విద్యార్థుల తరగతి గదులను పరిశీలించి విద్యార్థులకు రాబోయే పరీక్షలో తగిన జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. పాఠశాలలో ఉన్న నీటి సమస్యను తెలుసుకుని వెంటనే సమస్యను పరిష్కరించాలని అధికారులకు ఆమె ఆదేశించారు. మధ్యాహ్నం విద్యార్థులతో కలిసి అడిషనల్ కలెక్టర్ భోజనం చేశారు. అనంతరం తొగుట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి రోగులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామీణ ప్రాంత నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచనలు చేశారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రభుత్వం ద్వారా వచ్చిన ఆదేశం ప్రకారం మేము కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్స్ అండ్ అన్ని mandal special officers, district officers జిల్లాలో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ హాస్టల్స్కి విజిట్ చేస్తున్నాము. ఇవాళ ఇక్కడ తొగుట మండల్లో సోషల్ వెల్ఫేర్ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ 10th and 12th class స్టూడెంట్స్తో interaction చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి dormitory, toilets, kitchen, store and dining hall inspection కూడా చేయడం జరిగింది. ఇక్కడ సమ్మర్లో ఉన్న వాటర్ సిచ్యువేషన్ గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. దీంతో అందరు పిల్లలతో సహా భోజన్ కూడా చేయడం జరిగింది. అందరితో కలిసి చాలా సంతోషం. ప్రత్యేకంగా మనము 12th and 10th class పిల్లలకి ప్రిపరేషన్ చూసినా కూడా చాలా satisfaction, I feel highly satisfied. And further ఏమైనా అబ్జర్వేషన్స్ ఉన్నాయి, అది గురించి ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి అండ్ మండల్ లెవెల్ మిగతా అధికారులు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.